వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన సో మీడియా మిత్రులకు, అదేవిధంగా టీచర్స్కి, స్టూడెంట్స్కి, యూత్కి, సో ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా నమస్కారం. సో మీ అందరికి కూడా తెలుసు, సో మన ఇంత మంచిగా మనం ఫ్రీడమ్గా అంటే ఇంత స్వేచ్ఛ వాయువులు మనం అందరం కూడా పీల్చుకోగలుగుతా ఉన్నామంటే, సో అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన కృషి వల్ల మనం అందరం కూడా ఇంత మంచి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మనం అందరం చదువుకోగలుగుతా ఉన్నాం. మనకి ఏ నచ్చిన వృత్తి ఉందో ఆ వృత్తి మనం చేయగలుగుతా ఉన్నాం. ఏ విధంగా మనం జీవించాలనుకుంటున్నామో ఆ విధంగా మనం జీవించుకోగలుగుతూ ఉన్నాం. ఏ విధమైన పంటలు మనం వేయాలనో ఆ విధమైన పంటలు కూడా మనం వేసుకొని సో మన జీవితాన్ని మనకి తగ్గట్టుగా మనం అందరం కూడా జీవించగలుగుతా ఉన్నామంటే, మరి అప్పుడు ఇంతకుముందు మరి మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా చేసిన కృషి ఫలితంగానే మనం ఇదంతా కూడా సాధించుకోగలిగినాం. మరి అటువంటి స్వాతంత్ర సమరయోధులలో మనము ప్రముఖంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి గురించి మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి అప్పుడు మనందరికీ కూడా తెలుసు, సో భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండడం, అదేవిధంగా ఎన్నో స్వతంత్ర దేశాలుగా ఎన్నో సంస్థానాలు కూడా మన భారతదేశంలో అప్పుడు ఉంటుండే. మరి ఎప్పుడైతే బ్రిటిష్ మనకి ఇండిపెండెన్స్ ఇద్దామనేసి వాళ్ళు డిసైడ్ అయినారో, సో అప్పుడు చాలా మట్టుకు కూడా ఈ స్వతంత్ర సంస్థానాలన్నింటినీ కూడా మరి వాళ్ళకి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఐదర్ ఇండియన్ యూనియన్లనైనా కలవచ్చు, లేకపోతే పాకిస్తాన్ యూనియన్లనైనా కలవచ్చు, లేదంటే వాళ్ళు ఇండిపెండెంట్గా కూడా ఉండొచ్చు అని కూడా చెప్పడం జరిగింది జరుగుతుంది. అంటే నిజంగా అంటే నిజ జీవితంలో ఒక పెద్ద దేశాన్ని మొత్తం కూడా స్థాపించడానికి ఆయన చేసిన కృషి, అంటే యునైటెడ్ నేషాన్ని సాధించడానికి స్థాపించడానికి ఆయన చేసిన కృషి మనం ఎప్పుడు కూడా మరవలేము. సో ఆయన స్టార్టింగ్ నుంచి కూడా ఎండ్ వరకు కూడా ఆయన ఒక ఉక్కు మనిషిలా, ఒక ఐరన్ మ్యాన్ లాగా అందరు కూడా ఎగ్జాంపుల్గా ఉండి అందరినీ కూడా ఇన్స్పైర్ చేసి అందరినీ కూడా ఐక్యమత్యంగా ఉండడానికి కూడా ఆయన ఎంతో పాటుపడడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఆయన నూట యాభైవ జయంతిని మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మరి ఆ నూట యాభైవ జయంతి సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం మన దగ్గర కూడా యూనిటీ మార్చ్, యూనిటీ రన్ మనము ఇప్పుడు కండక్ట్ చేస్తా ఉన్నాం. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వచ్చిన యువత అందరు కూడా సో అప్పుడు స్వాతంత్ర సమరయోధులు నిజాయితీగా, నిస్వార్థంగా అంటే వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కూడా వాళ్ళు అర్పించి మొత్తం కూడా దేశ సమగ్రత కోసం, దేశ భద్రత కోసం, దేశ యువత కోసం వాళ్ళందరూ కూడా నిస్వార్థంగా కృషి చేయడం జరిగింది. మరి వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది సో మనమందరం కూడా ఐక్యమత్యంగా ఉంటూ మరి మనందరం కూడా సో ఈ దేశ అభివృద్ధిలో పాలు పంచుకుంటూ సో అందరం కూడా మనం వాళ్ళ నుంచి స్ఫూర్తి పొంది నిస్వార్థంగా నిజాయితీగా మనం అందరం ఏ వృత్తి అయితే ఎంచుకుంటామో, ఏ విధమైన చదువు మనం చదువుతామో దాంట్లో మనం మొత్తం పూర్తి ఆ శ్రద్ధతోని మనం కూడా చదివి పూర్తి శ్రద్ధతోని మనం చేసిన వృత్తి పద్ధ అంకిత భావంతో కూడా పనిచేసి మరి దేశ అభివృద్ధిలో మనం అందరం కూడా పాటు పంచుకోవాలనేసి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ యాభైవ జయంతిని మనం ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో అదే విధంగా ఇదే సంవత్సరం మనము మన భారతదేశం గణతంత్ర దేశంగా ఏర్పడి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే నూట యాభై సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు మనము గణతంత్ర దేశంగా మనం ఉన్నాం. దానికన్నా ముందు ఇంకొక డెబ్బై ఐదు సంవత్సరాలు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా వారి తోటి స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా ఏవైతే త్యాగాలు చేసినారో, కృషి చేసినారో దాని ఫలితమే మనం ఈరోజు స్వేచ్ఛా వాయువులు మనం అందరం కూడా పీల్చుకుంటా ఉన్నాం. మరి వారి జయంతిని పురస్కరించుకొని వాళ్ళు చేసిన కృషిని మనం పురస్కరించుకొని మరి భారతదేశం సమగ్రతను, సమైక్యతను కాపాడడానికి మరి ఇక్కడ వచ్చిన యువత, మరి ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా కృషి చేస్తారని కూడా మరొకసారి ఆకాంక్షిస్తూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ భారతదేశ సమైక్యతను కాపాడడానికి కృషి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆ నూట యాభైవ జయంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. Thank you.
మాతాకి. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారు, మై భారత్ సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాల కన్వీనర్ మిత్రుడు రంజిత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పాత్ర వెరీ గుడ్. అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు జన్మించడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? Nineteen forty seven August fifteen. కానీ మనం నిల్చున్నటువంటి ఈ గడ్డ, మీ మెదక్ జూనియర్ కాలేజ్ ఈ గ్రౌండ్ లో ఆ రోజు ఇప్పుడు మీరు పట్టుకున్నటువంటి జాతీయ జెండాలను ఎగిరేయడానికి అవకాశం లేకుండా ఉండే. అట్లే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున ఈ దేశంలో, మన దేశంలో ఐదు వందల అరవై ఐదు మంది సుమారు రాజులు అక్కడొకరు అక్కడొకరు ఉండేవారు. హైదరాబాద్కు రాజు, జోహనాగఢ్కు ఒక రాజు, జమ్మూ కాశ్మీర్కు ఒక రాజు, ఇట్లా దేశంలో భారతదేశం, విత్ ఇన్ the భారతదేశం, ఇప్పుడు మనం గీసుకునే భారతదేశం మ్యాప్ లో దేశానికి స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండే. చిన్న చిన్న రాజులు ఎక్కడికక్కడ ఇది మా దేశం అని ప్రత్యేకమైనటువంటి దేశంగా ఉంటామని చాలా మంది డిమాండ్లు పెట్టినారు. కానీ ఈ దేశ తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశం ఏక్ భారత్ కావాలంటే, నా దేశం మొత్తం ఒకటిగా ఉండాలంటే మధ్య మధ్యలో ఉన్నటువంటి చిన్న చిన్న రాజులు, రాజ్యాలు ఖచ్చితంగా మీరు భారతదేశంలో కలవాలి, భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించాలి, గౌరవించాలని నయాన భయాన చెప్పి ఏక్ భారత్ నిర్మాణానికి తొలి అడుగు వేసినటువంటి నాయకుడు మన దేశ తొలి హోంమంత్రి గారు గౌరవనీయులు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. భావి భారత పౌరులైన మీ లోపల కొంచెం దేశభక్తిని మళ్ళొకసారి గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని జిల్లాలలో యూనిటీ మార్చ్ పేరిట ఒక మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలలో ఈ దేశం పట్ల ప్రేమ, భక్తి, భావన, ఈ దేశం నాది, ఈ దేశంలో కుట్రలు కుతంత్రాలు, ఈ దేశ విచ్ఛిన్నం కోసం పనిచేసడానికి ఎవరికి స్థానం లేదని మీరందరూ చెప్పాలనేటువంటి ఒక లక్ష్యంతో యూనిటీ మార్చిని దేశంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, ఎండ బాగా కొడతా ఉంది. కలెక్టర్ గారు చెప్పిన ఒక మాట, తెలంగాణ అని మనం చెప్పుకుంటున్న ఈ ప్రాంతం ఒకప్పుడు హైదరాబాద్ సంస్థానంగా ఉండే. దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాలు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి భారతదేశంలో విలీనమైతే హైదరాబాద్ ని పాలిస్తున్న నిజాం నవాబ్ మాత్రం నేను భారతదేశంలో కలువను, నేను ప్రత్యేకంగా దేశంగా ఉంటాను, కాదు కూడదని మీరు నన్ను బలవంతం చేస్తే పాకిస్తాన్ లో కలుస్తాను అని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, జాతీయ జెండా ఎగిరిన రోజు, మనం ఇవాళ తెలంగాణ అని చెప్తున్నటువంటి ఈ గడ్డ మీద జాతీయ జెండాను ఎగిరేయకుండా భారత ప్రభుత్వాన్ని ధిక్కరించి నాకు నేనే రాజునని ప్రకటించుకున్నాడు నిజాం రాజు. హైదరాబాద్ సంస్థానాన్ని మన దేశంలో కలిపి ఈ జెండాని ఈ గడ్డ మీద ఎగిరేసినటువంటి వ్యక్తి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకని ఒకసారి ఆయన మనం గుర్తు చేసుకోవాలా వద్దా? చేసుకుందామా? చలో, ఇంత గొప్పగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం జిల్లా కోఆర్డినేటర్ గా పనిచేసినటువంటి మిత్రుడు, పార్టీ పక్షాన పనిచేసిన నందారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు మిత్రుడు మల్లేష్ గౌడ్ గారికి, మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదే రకంగా టౌన్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమాన్ని మూడు జిల్లాలలో భారత ప్రభుత్వం తరఫున తన భుజస్కంధాలపై వేసుకొని నిర్వహిస్తున్నటువంటి, ఇప్పుడు మేము వేసుకున్న ఈ టీషర్ట్ల మీద ఏమని రాసింది? My Bharat. My Bharat సంస్థ జిల్లా కన్వీనర్ మిత్రుడు రంజిత్ రెడ్డి గారు, సార్ రాజిరెడ్డి గారు, వీళ్ళు ఎందుకో మెల్లగా మాట్లాడిండు, బాగా ఎప్పటికీ ఇన్స్పిరేషన్, ఎంకరేజ్మెంట్ ఉంటుంది పిల్లలకి. రాజిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి డిఈఓ గారికి, ఇతర అధికారులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనందరితో పాటు నడిచినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి చప్పట్లు గట్టి కొట్టు.
సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదే సందేశాన్ని నా తోటి దేశస్థులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన ఈ నా దేశ ఏకత్వం స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడడానికి నా స్వీయ సహకారం అందించాలని మనస వాచ కర్మన నిశ్చయించుకున్నాను. జై హింద్.
మించి ఈ సంస్థానాలన్నీ కూడా అప్పుడు ఉండడం జరిగిండే. మరి ఇవన్నీ కూడా ఇండిపెండెంట్గా ఉన్నట్టయితే సో దేశ సమగ్రతకు సో భంగం వాటిల్లుతుందనేసి మరి అప్పుడే గ్రహించి మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అప్పుడు హోమ్ మినిస్టర్ ఉండే. సో ఫస్ట్ హోమ్ మినిస్టర్ మనకి ఇండియాకైనా ఉండే. మరి ఆయన దూరదృష్టితోనే ఆలోచించి మరి దేశం మొత్తం ఐక్యంగా ఉన్నట్టయితేనే మనం అభివృద్ధి కానివ్వండి ఏదన్నా సాధించడానికి సాధ్యమవుతుందని కూడా ఆయన ఒక దూరదృష్టితో ఆలోచించి మరి ఈ ఐదు వందల సంస్థానాలకు సంబంధించిన రాజులు లేకపోతే వాళ్ళందరితో కూడా మాట్లాడి సో వాళ్ళని ఒప్పించి సో ఎవరెవరైతే ఒప్పుకోరో మరి వేరే విధంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళని ఫోర్స్ యూజ్ చేసి కూడా వాళ్ళందరినీ కూడా దారికి తీసుకొని వచ్చి మరి మొత్తం అన్ని ఐదు వందలకు మించిన సంస్థానాలన్నీ కూడా భారత యూనియన్లో విలీనం చేయడం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభైవ జయంతి సందర్భంగా ఎప్పుడు వారి జన్మదినం? అక్టోబర్ ముప్పై ఒకటి. దేశవ్యాప్తంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం పిల్లలందరినీ రేపు మీలోంచే భావి భారత పౌరులు గొప్ప గొప్ప వాళ్ళుగా ఎదగాలని, మీలో దేశభక్తిని చాటాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. సహకరించిన మా చిన్నారులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఇంతకంటే ఎక్కువసేపు ఎండలో ఉంచితే డి విటమిన్ రాదు, ఏమొస్తుంది? ఎండ దెబ్బ వస్తుంది. భారత సైన్యం వచ్చి పక్కనే ఉన్నటువంటి బీదర్ లో సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో హైదరాబాద్ సంస్థానం మీద యుద్ధం ప్రకటిస్తే రెండంటే రెండు రోజులు కూడా కొట్లాడలేక హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారతదేశంలో విలీనం చేసినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. దేశం మొత్తం స్వతంత్రం వచ్చినాక పదమూడు నెలల రెండు రోజుల తర్వాత ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఈ జాతీయ జెండా ఈ గడ్డ మీద ఎగిరినటువంటి రోజు. స్లోగన్లు, మూడు నిమిషాలు చప్పట్లు.
అయితే ఆరోగ్యం బాగుంటుంది, తర్వాత మంచినీళ్ళు, అంతేనా? భారత్ మాతాకి. ఇంతేనా మెదక్ సప్పుడు? హైదరాబాద్ దాకా వినబడాలి, మెదక్ లేదో అవుతుంది. గట్టిగా చెప్పురి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్. బ్యానర్ ఉంటుంది, భారత ప్రభుత్వం వచ్చి పంపించింది యూనిటీ మార్చ్ అని. రంజిత్ రెడ్డి గారు ఆ బ్యానర్ ఒకటి తీసుకొని మనం ముందుకు పోతే ర్యాలీ స్టార్ట్ చేద్దాం. మార్క్స్ అంటే హాఫ్ అన్ అవర్ లో మిమ్మల్ని పంపిస్తాం. మా ఎన్సీసీ క్యాడెట్స్ కూడా దయచేసి.